ఇక యాదవ్ బిడ్డలందరికీ రెండో విడత గొర్రెల పంపిణీ ఏమైంది? నల్గొండ కలెక్టరేట్ వద్ద ప్రొసీడింగ్ పొందిన లబ్ధిదారుల ప్రదర్శన చేస్తూ ఉన్నారు. ఇక గొర్రెలకు సంబంధించి ఏంది, కేసీఆర్ ప్రభుత్వం మీద అత్యంత దారుణంగా, అవహేళనగా, ఘోరాతి ఘోరంగా ప్రచారం చేసింది. ఇగో ఇదే. ఏమన్నా తెలంగాణ ప్రజలను గొర్రెలు కావాలి, బర్రెలు కావాలి, పందులు కావాలి అని రకరకాలుగా నానా యాగి చేసిల్లు కదా. ఈరోజు గొర్రెల పంపిణీ చేయడం వల్ల చాలా కుటుంబాలకు సంబంధించి మీరు కేవలం గొర్రెలను కాసుడే ఒకటే చూస్తారు. ఇప్పుడు హైదరాబాద్ లాంటి పరిసర ప్రాంతాలలో ఎంత గొర్రెలకు సంబంధించిన మాంసం విక్రయాలు జరుగుతున్నాయో కూడా చూడాలి. ఇప్పుడు వాళ్ళకి ఇయ్యకపోయా చాలా కుటుంబాలు రోడ్డు మీద పడతాయి. మరి ఏంది వాళ్ళ పరిస్థితి? ఇక డబుల్ బెడ్రూమ్ ఇల్లులు ఇంకెప్పుడు ఇస్తారు? మహబూబ్ నగర్ జిల్లాలో ఇండ్ల ఎదుటే ఎంపికైన లబ్ధిదారుల బైఠాయింపు. ఇగో ఇదైతే చాలా భయంకరమైన దారుణమైన సంఘటన. బీఆర్ఎస్కు సంబంధించిన వాళ్ళ యొక్క కార్యకర్తలకే ఇచ్చిళ్ళు, వాళ్ళకి ఇయ్యడానికి వీల్లేదన్నా, మన ప్రభుత్వం కాబట్టి మన వాళ్ళకే ఇద్దామంటూ చెప్తున్న పరిస్థితి అయితే. వాళ్ళు ఆల్రెడీ ఎంపిక అయిపోయిళ్ళు, డ్రాలు తీసిళ్ళు, అన్నీ అయిపోయింది. కేవలం ఇల్లు కావాలని ఎవరు కోరుకుంటారన్నా? ఒకసారి మనమే ఆలోచించండి తెలంగాణ ప్రజలారా, ఇల్లు కావాలని ఎవరు కోరుకుంటారు? ఇల్లు కావాలని ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబానికి సంబంధించి వాళ్ళు ఇల్లు కట్టుకోలేని స్తోమత ఉన్నవారు ప్రభుత్వానికి సంబంధించి ఇచ్చే డబుల్ బెడ్రూమ్ ఎక్కడైనా పర్వాలేదు, ఉండడానికి గూడుంటే చాలు అనడానికి వాళ్ళు అడుగుతారు. రాష్ట్ర ప్రభుత్వానికి అప్లికేషన్ పెట్టుకుంటాం. మరి అలాంటి వాళ్ళు మధ్యతరగతి పేద కుటుంబాలను కూడా అవహేళన చేస్తే ఏంది పరిస్థితి? వాళ్ళు ఏం డబ్బులు పెట్టి కొనలే కదా, మీరు లక్కీ డ్రా వేస్తేనే కదా, లక్కీ డ్రాల్లోనే వచ్చింది కదా. మరి ఆ లక్కీ డ్రాలో వచ్చిన దానికి కూడా గిట్ల చేస్తే ఏం చెప్పాలి? గిదా మీరు కోరుకున్న మార్పు తెలంగాణ ప్రజలారా, గిదా మీరు కోరుకున్న మార్పు అంటున్నా నేను. గిదీనికోసమేనా డబుల్ బెడ్రూమ్ ఇల్లులు ఎంపికైన లబ్ధిదారులకు ఇవ్వడానికి మన పార్టీ కాదు, వాళ్ళకి ఇవ్వకూడదు అంటూ నానా యాగి చేస్తున్నారట. వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, బాధపడుతున్నారు, కన్నీళ్లు పెడతా ఉన్నారు. అయ్యా అన్నా రంజిత్ అన్న, మేము మధ్యతరగతి పేద కుటుంబం అన్న, మాకు ఉండడానికి ఇల్లు కోసం మేము చాలా కష్టపడ్డామన్నా, ఇస్తారని ఎంతో కళ్ళల్లో ఒత్తులేసుకొని ఎదురు చూస్తున్నామన్నా. ఈరోజు నువ్వు నా పార్టీకి ఓటేసినవా, నువ్వు నా పార్టీలో తిరిగినవా, నా పార్టీ జెండా మోసినవా, నువ్వు గప్పుడుగా బీఆర్ఎస్ పార్టీలు ఉన్నావు కదా, మరి గలాంటప్పుడు గాదాంట్లోనే ఉండు, మేము ఎందుకు ఇస్తామని అడుగుతున్నారన్నా. ఏం సమాధానం చెప్పాలన్నా? నా బ్రతుకు ఎట్లా అన్నా? నేను ఎన్నో సంవత్సరాలుగా కలగన్న వాళ్ళ యొక్క జీవిత కలనట అది వాస్తవం. అది కనీసం డబల్ బెడ్రూమ్ కూడా ఇయ్యలేకపోతే ఇక ఏం ప్రభుత్వం అన్నా? మార్పు కోరుకుందాం, మార్పు మార్పు అంటూ మన జీవితాలను నట్టేట ముంచుకున్నాం, చీకటి కూపంలోకి పోతుంది.